మీ ఇల్లంతా సంపదలతో నిండిపోవాలంటే శివాలయంలో ఒక్కసారి గోమయంతో శుభ్రం చేయండి. అంటే ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళినప్పుడు ఏదో ఒక ప్రదేశంలో ఆవు పేడతో అలికి శుభ్రం చేస్తే దానివల్ల శివుడు పరమానంద భరితుడవుతాడు. దానివల్ల ఇల్లంతా సంపదలతో తులతూగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి సమ్మార్జన చాలా శక్తివంతమైంది. సమ్మార్జన అంటే దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టడం, దేవాలయానికి అవసరమైన సేవలు చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ చక్కగా ఆవు పేడతో శుద్ధి చేస్తే ఈ సమ్మార్జన వల్ల ఇల్లంతా సంపదలతో తొలతూగుతుంది. శివాలయంలో ఈ పరిహారాలు పాటించి శివానుగ్రహంతో పాటుగా ధనలక్ష్మీ కటాక్షానికి పాత్రులు కండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. విపరీతంగా ధనాకర్షణ.